సిడిపిఓలు, సూపర్వైజర్లు అత్యుత్తమ సేవలందిస్తూ అంగన్వాడీ కేంద్రాలను ఆదర్శంగా తీర్చిదిద్దాలన్నారు karimnagar కలెక్టర్ పమేలా సత్పతి. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని సూచించారు. తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో జిల్లాలోని సిడిపిఓలు, ఏసీడీపీలు, సూపర్వైజర్లు ఎంపిక చేసిన అంగన్వాడీ టీచర్లు, పోషణ అభియాన్ సిబ్బందికి ప్రీ స్కూల్పై ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై అంగన్వాడీ కేంద్రాల బలోపేతంపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. చిన్నారులకు ఆటపాటలతోటి నాణ్యమైన విద్యను అందించాలన్నారు. టీచర్లు తల్లులతోటి తరచూ మాట్లాడుతూ చిన్నారుల యోగక్షేమాలు తెలుసుకోవాలని, తద్వారా అంగన్వాడీ కేంద్రాలపై మంచి అభిప్రాయం కలుగుతుందన్నారు. సిడిపిఓలు, సూపర్వైజర్లు పనితీరు మరింత మెరుగుపరుచుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. విధుల నిర్వహణపైనే దృష్టి సారించాలని, బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. చిన్నారులు, గర్భిణీలు, కిశోర బాలికల సంపూర్ణ ఆరోగ్యానికి కృషి చేయాలన్నారు. చిన్నారుల హాజరు శాతాన్ని కూడా పెంచేందుకు కష్టపడి పనిచేయాలని సూచించారు. అంగన్వాడీల పనితీరు బాగుంటేనే ప్రభుత్వ పాఠశాలల్లోని హాజరు శాతం పెరుగుతుందని, విద్యార్థులు చదివేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారన్నారు.
నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా సందర్భంలో మాస్టర్ ట్రైనర్స్ ట్రైనింగ్ తీసుకుని వచ్చిన తర్వాత వారి కింద ఉన్న వాళ్ళకి శ్రద్ధ పెట్టి చెప్పకపోయిన వల్ల ఆ ఇన్స్టిట్యూషనల్ నాలెడ్జ్ కింద స్థాయికి పర్కులేట్ అవుతలేదు. ఇది నా అబ్జర్వేషన్. ఈ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ గురించి కాదు, జనరల్గా కూడా అట్లాగే అవుతుంది. సో మనం చేయాల్సిన ఒకటేంటంటే close room, small scale trainings మీ స్థాయిలో మీరు ఏర్పాటు చేయాలి. ఇంకొకటి, మనం ఎన్నో ట్రైనింగ్స్ కానీ కరిక్యులమ్స్, ఫ్రేమ్వర్క్స్ మనం చేయొచ్చు. బట్ గతంలో ఇచ్చిన బేసిక్ టాయ్స్, బేసిక్ ఫెసిలిటీస్ కూడా నేను చాలా అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేశాను, నేను చూశాను. రీసెంట్లీ లాస్ట్ ఇయర్ సప్లై చేసిన మెటీరియల్ కూడా చాలా సందర్భంలో నాకు కనపడలేదు, అంగన్వాడీ సెంటర్స్లో అది లేదు. నాకు పూర్తి స్థాయిలో అది అవగాహన ఉంది that recently, అంటే జస్ట్ ఒక ఇయర్ బ్యాక్ మనకి మెటీరియల్స్, టాయ్స్ ప్రొవైడ్ అయింది, ఫ్లాష్ కార్డ్స్ ప్రొవైడ్ అయింది, అవునా కదా?